కానివ్వండి, ఈ సీసీ ఫుటేజ్ ఇంకా ఫైల్ చేయలేదు.
అదే పని మీద ఉన్నాం కదా. రే తొందర చూడరా.
చూసారా, వ్యాన్ ఆగిన ప్లేస్కి రాహుల్ డెడ్ బాడీ దొరికిన ప్లేస్కి 22 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. ఆ రూట్లో 9 చోట్ల సీసీ కెమెరాలు ఉన్నాయి. కానీ విచిత్రం, 3 కెమెరాలోనే వ్యాన్ వెళ్ళేది రికార్డ్ అయింది.
3 మాత్రమేనా? రే స్టాప్. రే రివెంజ్ చేయి, రివెంజ్ చేయి. కొంచెం జూమ్, ఇంకొంచెం జూమ్. అదేంటి వ్యాన్లో డ్రైవర్ లేడు?
అవును, ఇదేంటన్నా డ్రైవర్ లేకుండా బండి ఎలా వెళ్తుంది?
అయితే భిక్షుని కలవాలి. స్వామి,
ఆ లక్ష్మి మరణించిన మాట వాస్తవం, కాని ఆమె ప్రేతాత్మగా మారలేదు. ఒకవేళ మారుంటే ఆమె నీపాటికే రప్పించి ఈ ముగ్గులో మీ ముందు కూర్చోబెట్టేవాణ్ణి.
కాని భిక్షు, రాహుల్ చనిపోవడానికి వారం ముందు లక్ష్మిని చూశానన్నాడు. వాడిని తీసుకెళ్లే వ్యాన్లో డ్రైవర్ కూడా లేడు.
నిన్ను భయపెడుతున్న శక్తి ఏమిటో నేను తెలుసుకుంటాను. అప్పటి వరకు దీన్ని నీ చేతికి కట్టుకో. దీన్ని తీసుకెళ్లి నీ పూజ గదిలో ఉంచు.
అలాగే వెళ్ళొస్తాను భిక్షు.
శ్మశానం నుంచి వెళ్ళేప్పుడు వెళ్ళొస్తాను అనకూడదు. శ్మశానం ఎదురు చూస్తూ ఉంటుంది, వెళ్తాను అనాలి.
వెళ్తాను.
ఏరా, నీ షార్ట్ ఫిల్మ్ ఎక్కడి దాకా వచ్చింది?
స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది మావయ్య.
రాజమౌళి బాహుబలికి కూడా ఇంత స్క్రిప్ట్ రాసుండడు. ఎప్పుడు చూసినా రాస్తున్నాను రాస్తున్నాను అంటావు.
మావయ్య, ఈ ఇంట్లో ఏదో ఉంది మావయ్య.
ఏముందిరా, నా కూతురు ఉంది, నా భార్య ఉంది, నేనున్నాను.
ఇంతకు ముందు ఈ ఇంట్లో ఎవరైనా సూసైడ్ చేసుకుని పోయారా మావయ్య?
ఎవ్వరూ చేసుకోలేదు. మా ఇంటి పక్కనే పెద్ద శ్మశానం ఉంది.
శ్మశానం ఉందా?
అచ్చ బాబోయ్, నీకు దండం పెడతాను, వెళ్ళిపోతున్నాను రా బాబు. వదలరా.
అవును మావయ్య, మేము వెళ్ళిపోవడమే సేఫ్.
రాయ్, మీ నాన్న నాకు రాత్రి ఫోన్ చేశాడు.
ఇల్లు వదిలి వెళ్తే కాళ్ళు కొట్టమన్నాడు.
అలా చెప్పాడా?
నీతో షార్ట్ ఫిల్మ్ తీయించి ప్రైజ్ కొట్టించి అప్పుడు నిన్ను మీ నాన్న దగ్గరే పంపిస్తా.
సరే మావయ్య, మేము రూమ్ లోపలికి వెళ్ళి స్క్రిప్ట్ వర్క్ చేసుకుంటాం.
చేసుకోండి.
స్క్రిప్ట్ బెటర్మెంట్ కోసం అరుచుకుంటుంటాం, దెబ్బలాడుకుంటుంటాం.
అరుచుకోండి, ఆడుకోండి, చెయ్యం.
మీరు డిస్టర్బ్ చేయకండి. మేము వెళ్తాం మావయ్య.
వెళ్ళు.
ఏంటండి పిల్లల్ని మరీ అంత బెదిరించేశారు?
ఊరికే అమ్మా.
చాలేవే.
మూసే మూసే మూసే. ఏంటి ఆ సౌండ్? అరే
ఏవే చూసావా, నా మేనల్లుడు షార్ట్ ఫిల్మ్ మేకింగ్ కోసం ఎంత కష్టపడుతున్నాడో.
దానికోసం కష్టపడుతున్నట్లేదు.
మరి
ఇందాక డైనింగ్ టేబుల్ దగ్గర మీరు ఇచ్చిన ఎఫెక్ట్లకి రియాక్షన్ లా ఉంది.
నిజంగా మనింట్లో దెయ్యం తిరుగుతుందా ఏంటి?
పైన ఏం లేదు రారా.
లేవా? ఇందాక చూసాం కదరా. ఏమైనా ఏదో జరుగుతుంది, గ్యారంటీగా జరుగుతుందిరా.
అబ్బా అబ్బా నువ్వు ఆగరా, ఓపెన్ చేయరా.
ఏ చూసుకోరా. పద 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 పద. మావయ్య
ఏంట్రా
ఒకసారి నీ చూపించు.
ఏం చూపించాలరా నాది?
కాళ్ళు మావయ్య
ఇవిగో.
బానే ఉన్నాయిరా.
కరెక్టే ఉన్నాయిరా.
సరే మావయ్య, మేము బయటికి వెళ్ళొస్తాం.
బాయ్.
బాయ్.
వైకుంఠం గారు ఉన్నారా?
పైన వెళ్ళండి. వెళ్ళండి.
ఏయ్!
ఇక్కడికి తీసుకొచ్చారేంటి?
నీకు జాబ్ ఇప్పిస్తానన్నాం కదమ్మా, మేము మాట్లాడొస్తాం, నువ్వు ఇక్కడే ఉండు, సరేనా?
అలాగేనండి.
ఈరోజు నీ రికార్డ్ బ్రేక్ రా.
అన్నా మల్లేష్ వచ్చిండు.
మల్లేష్ నమస్తే.
నమస్తే సార్. ఈసారి సూపర్ మాల్ పట్టుకొచ్చాను సార్.
ఆహా,
చూసారంటే మగతనం లేనోడికి కూడా మూడొస్తుంది.
అవునా? ఈరా తీసుకో.
ఏంటి సార్ ఇది, ఎప్పుడు ఇంతేనా? ఇంకో 50,000 పెంచండి.
ఏరా, నువ్వేమైనా మర్డర్ చేసి తీసుకొచ్చావా లేదా కిడ్నాప్ చేసావా? వాళ్ళ అమ్మ బాబుని మోసం చేసి తీసుకొచ్చావు కదా, ఇదే నీ ముఖానికి ఎక్కువ. చల్పో.
నేను ఎంతో కష్టపడి ఎవరికీ డౌట్ రాకుండా తీసుకొస్తే మరీ ఇంత తక్కువేంటి సార్?
ఏంట్రా నోరు బాగా లేస్తుంది. రేయ్ గట్టిగా నొక్కుబే.
మేం బయట నోరు తెరిస్తే మీ బతుకులు ఏమవుతాయో ఒక్కసారి ఆలోచించుకోండి.
ఎవరిని బెదిరిస్తున్నారా?
రేయ్, ప్రతిదానికి బుల్లెట్ వాడకండ్రా, కొంచెం బ్రెయిన్ వాడండి. ఏంటి దీన్ని చూడండిరా, ఎంత అందంగా ఉందో. ఇలాంటి ఆంటీలకు దుబాయ్లో రేట్ ఎక్కువ. దీన్ని పార్సల్ చేయండిరా.
రే, ఓ వైపు లేట్ అయిపోతుంది, ఇంకోవైపు అక్కతో షూటింగ్ చేయాలంటే భయంగా ఉందిరా.
ఎందుకమ్మా భయం? ఇగో ఈ శిలవన్న, ఆ తులసిమాలన్న దయ్యాలకి భయం. ఇవి పెట్టుకొని షూటింగ్ చేద్దామే.
ఇవి ఉంటే దయ్యాలు రావంటావా?
నువ్వు 10 సార్లు దయ్యాలు దయ్యాలు అనుకురా. నువ్వు ఒకటి. ఇప్పుడు మనం షూటింగ్ చేస్తున్నప్పుడు దాన్ని చూడటానికి జనాలు వస్తూ ఉంటారు. మరి దయ్యాలతో షార్ట్ ఫిలిం చేస్తున్నప్పుడు దయ్యాలు రాకపోతే ఏ వస్తాయిరా?
భయపెట్టకురా
హలో హలో, షూటింగ్ ఎప్పుడు?
అక్క. అది మన సీన్ వాళ్ళు ఎవరో కాపీ కొట్టారు కదా, కొత్త సీన్ రాశాను కానీ పెద్దగా డెప్త్ లేదు.
అవును.
ఆహా, డెప్త్ లేకపోతే ఏంటి? డెత్ ఉంటుందిగా, దానిలో థ్రిల్ ఉంటుందిగా.
నీకు డెత్ లో అంత థ్రిల్ ఉందా తెల్ల? అంటే న్యూసుల్లోనూ టీవీలోనూ రాదు కదా.
ఏమో నాకేం తెలుసు, ఇంకో సీన్ రాయ్.
అది
నువ్వు ఆగరా, వీడైతే చెప్తాడులే గాని 1 2 3. ఇప్పుడు వీడు చెప్పబోయే సీను నాలుగో కంటికి తెలియకూడదమ్మా.
ఏదో కష్టపడి మీరే రాసేసినట్టు ఆ ఫోజ్ ఏంట్రా? సీడీలు చూసి కాపీ కొట్టేదేగా.
అవును.
ఇంకొకటి చెప్పు.
అది అక్క, మన సినిమాలో ఆ చనిపోయిన అమ్మాయి పోలీసులకి దొరకకుండా హంతకుణ్ణి చంపేసింది. కానీ ఈసారి మాత్రం ఎలా చంపుతుందంటే, ఓపెన్ చేస్తే ఒక కారు అలా వెళ్తుంది.
రే ఆపరా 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 ఆప ఆప.
ఏంట్రా ఏమైంది?
What a figure man. రే మీరు ఇంటికి వెళ్ళండి, నేను తర్వాత వస్తా.
ఇక్కడే ఉంటాం, తొందరరా.
పర్లేదురా, మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తా కదా. జాగ్రత్తగా వెళ్ళండి. చల్ బాయ్ రా. అరే ఏయ్ ఎక్కడికి వచ్చేసా?
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? దమ్ముంటే మొహం చూపించు.
చూసి తట్టుకునే దమ్ముందా? అయితే చూడరా.
నువ్వా? నువ్వు ఇంకా బ్రతికే ఉన్నావా?
మీలాంటి రాక్షసుల్ని శిక్షించడానికి, ఆడపిల్లల్ని రక్షించడానికి ఇంకా బతికే ఉన్నానురా.
ప్లీజ్ ప్లీజ్ నన్ను ఏం చేయొద్దు, నన్ను క్షమించు, నన్ను వదిలే, నీకు దండం పెడతాను ప్లీజ్.
ఎలా ఎలా ఎలాగా ఇలాగే మీరెత్తుకొచ్చిన ఆడపిల్లలు ఎంత ప్రాధేయపడుంటారా? వాళ్ళని అల్లారు ముద్దుగా పెంచుకున్న అమ్మ నాన్న ఎంత బాధపడుంటారా?
నీకు దండం పెడతాను, నన్ను ఏం చేయొద్దు ప్లీజ్.
నిన్ను క్షమిస్తే నీ వల్ల బాధపడ్డ అమ్మాయిలు నన్ను క్షమించరు.
కావాలంటే నేను సరెండర్ అయిపోతా.
<laughs> సరెండర్ అయిపోతానంటే శిక్ష తగ్గించడానికి, సారీలు చెప్తే ఫైన్ కట్టించుకోవడానికి ఇది పబ్లిక్ కోర్ట్ కాదు, నా కోర్ట్. నీ అన్ని తప్పులకి విధించే శిక్ష మరణ శిక్ష.
తరుము తరుము పెనుగాలి నువై, తరుము తరుము పెను ఉప్పెనవై, తరుము తరుము యమదండన పోలికవై, తరుము తరుము నవకాళికవై, తరుము తరుము అరిచండికవై, తరుము తరుము తన గుండెల ఖండనవై.